కాకినాడ టూ టౌన్ శ్రీ నూకాలమ్మ దేవస్థానంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి జాతర సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఉగాది పర్వదినం ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు నింపాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. కాకినాడ టూ టౌన్ నూకాలమ్మ గుడి వద్ద జాతర సందర్భంగా నూకాలమ్మ అమ్మవారిని ఎమ్మెల్యే దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వచ్చే ఉగాది నాటికి వైసీపీ ప్రభుత్వం ఏర్పడి ప్రజలకు మరింత మేలు జరగాలని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ ప్రభుత్వం విజయం సాధించాలని ఆయన కోరారు.
కాకినాడ గ్రామ దేవత నూకాలమ్మ తల్లి వారిని దర్శించుకొని రావడం జరిగింది. కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి అన్ని నూకాలమ్మ టెంపుల్స్లోను, అమ్మవారి టెంపుల్స్లో, గ్రామ దేవతల టెంపుల్స్లో ఈరోజు ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల భాగంగా రేపు ఉగాది సందర్భంగా కాకినాడ పట్టణ ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే కొత్త సంవత్సరం అందరికీ బాగుండాలని, అందరూ అభివృద్ధి రావాలని, వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అందరూ అభివృద్ధి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వంలో మరింత అభివృద్ధి చెందాలని మనం అందరినీ మనస్ఫూర్తి కోరుకుంటూ, కాకినాడ పట్టణ ప్రజలందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.